గణేశ్ చతుర్థి ఒక వేడుక మాత్రమే కాదు, ఇది భక్తి, జ్ఞానం, ప్రతి సంవత్సరం కొత్త ఆరంభానికి ప్రతీక. ఈ పండుగ రాగానే గాలిలో ఒక ప్రత్యేకమైన శక్తి కనిపిస్తుంది. ఇళ్ళు శుభ్రం చేస్తారు, వీధులు వెలుగులతో మెరుస్తాయి, ఎక్కడ చూసినా ఆనందం, ఐకమత్యం కనిపిస్తుంది. కానీ స్వీట్లు, సంగీతం, రంగులు మాత్రమే కాకుండా లోతైన ఆధ్యాత్మికత ఈ పండుగ యొక్క నిజమైన సారం. పండుగ ప్రాణప్రతిష్ఠతో మొదలవుతుంది. ఇది మట్టి విగ్రహంలో జీవాన్ని నింపే పవిత్ర క్షణం. ఆ విగ్రహం ఇక మట్టి కాదు, మన గృహాల్లో, ఆలయాల్లో ప్రత్యక్షమైన వినాయకుడు. ఆ తర్వాత ఆవాహన అంటే గణేశుడిని ఆహ్వానించడం. ఆయనను ఇల్లు లోపల మాత్రమే కాకుండా మన హృదయంలోనూ ఆహ్వానిస్తాం, జ్ఞానం, శాంతి, సానుకూలత కోసం. ప్రతిరోజూ పూలు, దర్భ, పండ్లు, గణేశుడి ప్రియమైన మోదకాలు సమర్పిస్తారు. మోదకం అంటే మిఠాయి మాత్రమే కాదు, జ్ఞానపు తీపి. కుటుంబం అంతా కలిసి ఉదయం, సాయంత్రం ఆరతి చేస్తారు. గంటల శబ్దం, ధూపం వాసన, కలిసి పాడే స్తోత్రాలు ఆ వాతావరణాన్ని జీవంగా మారుస్తాయి. ఈ పండుగ పది రోజులు జరుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఆధ్యాత్మికంగా ఈ పది రోజులు ఒక యాత్ర, అజ్ఞానం నుండి జ్ఞానానికి, చీకటి నుండి వెలుగుకు. ఈ సమయం మనల్ని ఆగిపోవాలని, ఆలోచించాలని, సమాజంతో కలిసిపోవాలని, మన జీవితంలో దివ్యాన్ని గుర్తు చేసుకోవాలని నేర్పుతుంది. చివరి రోజు విసర్జన అత్యంత భావోద్వేగ క్షణం. వీధులు సంగీతం, నృత్యంతో నిండిపోతాయి, కానీ కళ్లలో నీరు తడుస్తుంది. బప్పాను నీటిలోకి పంపడం మనకు ఒక నిజం చెబుతుంది: ఈ క్షణం కూడా శాశ్వతం కాదు, ఈ జీవితం కూడా శాశ్వతం కాదు. మట్టి నదిలో కలిసినట్లు ప్రతి రూపం తన మూలానికి తిరిగిపోవాలి. ఇది అంతం కాదు, మరణం కాదు, ఒక తిరుగు ప్రయాణం, కైలాసానికి తిరిగి వెళ్ళడం. కానీ వినాయకుడు మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టడు. ఆయన మన ప్రార్థనల్లో, మన జ్ఞానంలో, మన శక్తిలో ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ పండుగ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది: ఆనందంగా జరుపుకోవాలి, కానీ వదిలిపెట్టడమూ నేర్చుకోవాలి. వదులుతూనే ప్రేమ, కృతజ్ఞత చూపాలి. అందుకే గణేశ్ చతుర్థి కేవలం ఒక వేడుక కాదు. ఇది గణేశుని ఆత్మను మనతో తీసుకెళ్లడం, అడ్డంకులను తొలగించే ధైర్యం, సరైన మార్గాన్ని ఎంచుకునే జ్ఞానం, కొత్తగా మొదలుపెట్టే శక్తి. ఇప్పుడు మనం బప్పాకు వీడ్కోలు చెబుతున్నప్పుడు చివరి ఎపిసోడ్కు సిద్ధమవుదాం. అక్కడ మనం పండుగలు గతం యొక్క సంప్రదాయాలు మాత్రమే కాకుండా మన భవిష్యత్తుకి దారి చూపే పథకాలు కూడా ఎలా అవుతాయో తెలుసుకుందాం.